MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండల కేంద్రంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులతో నూతన పంచాయతీ భవన నిర్మాణానికి thungathurthy M L A mandula Samelu, collector Tejas Nandlal Pawar శంకుస్థాపన చేశారు. thungathurthy mla mandula Samelu ఈ సందర్భంగా మాట్లాడుతూ మండలంలో అతిపెద్ద గ్రామ పంచాయతీ అయిన జాజిరెడ్డిగూడెం గ్రామ పంచాయతీకి ప్రస్తుత ఇరవై లక్షల రూపాయలు కాక మరో పది లక్షలు సమకూర్చాలని కలెక్టర్కు సూచించారు. అవసరమైతే తాను కూడా సహకరిస్తానని అన్నారు. అలాగే ఆర్వపల్లి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వచ్చిన ఐదు కోట్ల రూపాయలను కూడా పరిశీలించాలని ఎమ్మెల్యే కలెక్టర్ను కోరారు. ఈ కార్యక్రమంలో డిసిసి వైస్ చైర్మన్ ధరూరి యోగానంద చార్యులు, జిల్లా congress నాయకులు గుడిపల్లి మధుకర్ రెడ్డి, అర్వపల్లి ఆలయ చైర్మన్ అన్రెడ్డి రాజేందర్ రెడ్డి, మండల congress అధ్యక్షులు మోరపాక సత్యం, బ్లాక్ congress ఉపాధ్యక్షులు నరసింగ శ్రీనివాస్, సిగ నజీర్ తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధి సంబంధించిన అంశాలు కావచ్చు, జాజిరెడ్డిగూడెంలో ప్రత్యేకంగా అందరూ సహకరిస్తూ ఉన్నారు తెలిసిన విషయం. అదేవిధంగా స్కూల్ సబ్ సెంటర్ అక్కడ కూడా మీరు ప్రత్యేకంగా వైద్య సేవ కావచ్చు, విద్య కావచ్చు, దాని మీద ప్రత్యేకంగా గ్రామంలో ఉన్న వాళ్ళు సహకరిస్తూ ఉంటారు. వచ్చే రోజుల్లో ఖచ్చితంగా ఈ గ్రామం ఇంకా అభివృద్ధి చెందాలని ఆశిస్తూ నాకు ఇంత అవకాశం ఇచ్చింది కాబట్టి మీకు అందరికీ మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.
పంపించరా? నాకు ఊరు కొడితేనే దాని ప్లేస్లో కట్టాల్సి వస్తుంది. తర్వాత ఇంకొక మీకు చిన్న రిక్వెస్ట్ కలెక్టర్ గారు, ఇది ఇప్పుడు ఇరవై లక్షల దీని ఎస్టిమేషన్, ఇంకొక పది లక్షలు మీ స్పెషల్ ఫండ్ కింద పెట్టి, ఎంత పెద్ద గ్రామం ఇది, పెద్ద గ్రామం, పెద్ద గ్రామం కనుక మీ స్పెషల్ ఫండ్ కింద ఒక పది లక్షలు పెట్టండి. నాకు ఏమైనా స్పెషల్ గ్రాంట్ వస్తే నేను పెట్టి. కనుక ఈ గ్రామం అటు దేవాలయం, అటు యోగానంద నరసింహస్వామి దేవాలయం, ఇక్కడ ఈ దేవుడు ఇక్కడ నుంచి నిద్ర చేసి మళ్ళీ అక్కడికి పోయిస్తారు కనుక గొప్ప చరిత్ర ఉన్న ఈ ఊరు. కనుక ఈ ఊరికి నిజంగా ఎన్నికల సందర్భంగా జాతర జాతర జరిగింది ఇక్కడ. కనుక నన్ను గొప్పగా గెలిపించింది. ఇవాళ ఈ జాజిరెడ్డిగూడెం ఊరు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చేశారు. అందుకోసమనే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మహిళలందరికీ బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మొన్ననే ఉగాది ఉగాది పండుగ శుభదినం నాడు మన సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వారి నియోజకవర్గంలో సన్నబియ్య కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా మన పద్నాలుగు తారీఖు నాడు ఇదే thungathurthi గడ్డ, తెలంగాణ గడ్డ మీద ఇవాళ రాష్ట్ర చేయడానికి మన నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారు అడుగు పెట్టడం జరిగింది. అందుకోసం నేను ముఖ్య నేను ఇవాళ ఎమ్మెల్యే అయిన తర్వాత దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయల పనులు తీసుకురావడం జరిగింది. ఇప్పటికీ ఇంకా చాలా చేయాల్సిన బాధ్యత ఉంది. తర్వాత దేవాలయం చుట్టూ ఇంతకుముందు కలెక్టర్ గారు మనం చేస్తున్నాము. ఇంతకుముందు ఐదు కోట్ల రూపాయలు దేవాలయానికి శాంక్షన్ అయింది, ఆయన ఎట్లా పెండింగ్ ఉంది. కనుక ఐదు కోట్లు కూడా మీరు రావడానికి సహకరించాలి, సుఖ మార్కెట్ కూడా చేయడానికి. ఎందుకంటే ఇంకొక మాట కూడా చెప్తున్నా, ఈ దేవాలయం అనేది యోగానంద లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఈ మండలానికి జాజిరెడ్డిగూడెంకి అరపల్లికి పరిమితమైంది. కానీ ఇది జిల్లా దేవాలయంగా కొనసాగితే ఇది ఇంకా చాలా డెవలప్ అవుతుందని కూడా నేను ఆశిస్తా ఉన్నాను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఒక రూపాయి తీసుకొని నా ఊరి నుంచి నడిచొస్తుంది. ఒక రూపాయి దాదాపు యాభై ఏళ్ళ కింద ఒక్క రూపాయి జాతరకు వస్తుంది. కనుక ఒక బెల్లం ముద్ద, ఒక పిడగొయ్య, లేకపోతే శ్రీకంఠ ఈ కనుక అసలు పవిత్రమైన దేవాలయం కనుక ఇక్కడ పండుగ జరుగుతుంది. కనుక ఇది జిల్లా దేవాలయానికి కిందకు వచ్చినట్టయితే నలుమూల నుంచి జనం వస్తుంది. వాళ్ళ మునుపటి వైభవం కూడా ఈ దేవాలయానికి వస్తుందని కూడా మనం చేస్తున్న. అందుకోసమనే కలెక్టర్ గారి దగ్గరకు వచ్చే దీని మీద దేవాదాయ శాఖ దృష్టి పెట్టాలని కూడా మనం చేస్తూ నిజంగా గొప్ప కార్యం. ఇక్కడ వచ్చిన నా congress పార్టీ శ్రేణులందరూ కూడా నేను నిండుగా శిరస్సు వచ్చి నమస్కరిస్తూ ఉన్నాను. నేను అందరం కావాలి. రేపు ఏ ఎన్నిక జరిగినా కూడా ఏ ఎన్నిక జరిగినా కూడా congress పార్టీ గెలవాలి. ఏ ఎన్నిక జరిగినా congress పార్టీ గెలవాలి. పార్టీ చేసుకోవడానికి కూడా నష్టపోతాం. నన్ను మీరందరూ గెలిపించారు, మీ ఊరు గెలిపించాల్సిన బాధ్యత నా మీద ఉంది. మీ ఒక్క ఊరే కాదు, ఎన్ని గ్రామాలు కూడా. అందుకోసమే అన్నదమ్ములకి మనం కొంచెం పొరపాటు ఉంటాయి. అన్నదమ్ములకు ఒక తడి ముక్కలే కనుక మనం ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి జమ కనుక ఈ congress పార్టీ జెండా, ఈ మూడు రంగుల జెండా మనందరికీ కలిపింది కాబట్టి ఆ జెండా నిలబెట్టడానికి మనం అందరం కూడా ముందు వరుసలో ఉండాలని ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం నేను నా శాయశక్తుల ప్రయత్నం చేస్తే నేను ప్రయత్నం చేస్తే నేను కనుక మీరందరూ కూడా నాకు సహకరించాలని చెప్పి మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నేను కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ వస్తున్నాను. Thank you. ఎవరైనా
సరిగో చాలా పెద్ద
చాలా పెద్ద.
తీసుకో ఏం చేస్తావు? ఇప్పుడు చెప్పినా నీకు ఇప్పుడు.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.